హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి pawan kalyan గారు కొన్ని సెన్సేషన్ కామెంట్స్ అనేది చేయడం అనేది జరిగిందండి. సుగాలి ప్రీతి కేసులో వచ్చేసి దాని గురించి మనం మాట్లాడుకుందాం. అలాగే వచ్చేసి కొన్ని కామెంట్స్ అనేది కూడా చేయడం అనేది జరిగిందండి. దాని గురించి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది టాపిక్లోకి వెళ్ళిపోదాం. బేసికల్గా సుగాలి ప్రీతి కేసు అనేది 2017 నుంచి ఈ సుగాలి ప్రీతి కేసు అనేది స్టార్ట్ అవ్వడం అనేది జరిగిందండి. ఏంటంటే ఒక 14 ఏళ్ల అమ్మాయిని చంపేయడం అనేది జరిగింది. అది అత్యాచారం అనేది జరిగింది. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ కేసు అనేది స్టార్ట్ అవ్వడం అనేది జరిగిందండి 2017లో. అదే కాకుండా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇన్వెస్టిగేషన్ కూడా జరగడం జరిగింది. అప్పుడు ఏదైతే తెలుగుదేశం కర్నూలు జిల్లాలో ఒక పెద్ద నాయకుడి కోసం telugu Desam party అనేది అప్పుడు మిస్లీడ్ చేయడం అనేది జరిగిందండి. అంటే ఏదైతే ప్రూఫ్స్ని మిస్లీడ్ చేయడం అనేది జరిగింది. దాని తర్వాత దాంట్లో ఏం తెలియలేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ అనేది వేయడం అనేది జరిగింది. ఒక మంచి డిసిషన్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డిసిషన్లో ఒక మంచి డిసిషన్ అనమాట సిబిఐ ఎంక్వైరీ అనేది వేయడం అనేది. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి కాంపన్సేషన్ అనేది ఇచ్చారు, కొంచెం ల్యాండ్ అనేది కూడా ఇవ్వడం అనేది అప్పుడు జరిగింది. దాని తర్వాత అప్పుడు ఏదైతే pawan kalyan గారు సుగాలి ప్రీతి కేసుని మెయిన్గా చూసిన pawan kalyan గారు అప్పుడు న్యాయం చేస్తానని మాట ఇచ్చిన pawan kalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసుని అసలు పట్టించుకోవడం మానేసినారు. అంటే ఇప్పుడు మొన్న స్టేట్మెంట్లు వచ్చేసి సుగాలి ప్రీతి కేసులో మేము ఏం చేయలేమనేది తను చెప్పడం అనేది జరిగింది. అంటే న్యాయం చేస్తా అన్న వ్యక్తి న్యాయం చేయట్లేదు. అంటే నిజంగా తనను తలుసుకుంటే ఆ అమ్మాయికి న్యాయం చేయొచ్చు. అంటే ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే telugu Desam party ఒక మిస్లీడింగ్ చేయడం అనేది జరిగింది ఈ కేసులో. యాక్చువల్గా సాక్ష్యాలను ఒక కర్నూలు జిల్లాలో ఒక పెద్ద నాయకుడి కోసం, అంటే అప్పుడు డబ్బులు ఇచ్చారా ఏమి ఇచ్చారా అనేది తెలియదు. pawan kalyan గారు కూడా తెలుగుదేశాన్ని కాపాడడానికి కోసం ఈ కేసుని త్యాగం అనేది చేయడం అనేది జరిగిందని నాకు అనిపించింది. ఇంకొకటి విషయం కూడా, నిజంగా pawan kalyan అనే వ్యక్తి ఈ అమ్మాయికి న్యాయం జరగాలి అని తనకి ఆలోచన విధానం అనేది ఉంటే కంపల్సరీ సిబిఐ ఎంక్వైరీ అనేది సెంట్రల్ గవర్నమెంట్తో చెప్పి సిబిఐ ఎంక్వైరీ చేయిస్తే ఆన్ the స్పాట్లో ఒక 1 మంత్లో నీకు ఆటోమేటిక్గా ఎవరు దోషులు అనేది కూడా తెలిసిపోయే కార్యక్రమం అనేది జనరల్గా ఉంటుంది. కానీ ఈ చేపించే కార్యక్రమం అనేది pawan kalyan గారికి లేదు. ఇప్పుడు తన వ్యాఖ్యలతో నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే ఈ సుగాలి ప్రీతి కేసులో రాజకీయాల కోసం వాడుకున్నాడు తప్ప pawan kalyan నిజంగా ఆ అమ్మాయి కోసం న్యాయం చేద్దామనే ఉద్దేశం అనేది పవన్ కళ్యాణ్కి లేదని నాకు ఈరోజు అర్థమైపోయిందండి తన వ్యాఖ్యల ద్వారా. ఒక విషయాన్ని నేను చెప్తున్నాను, మనము ఈ ఫస్ట్ టైం న్యాయం చేయలేని స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా పదవి ఎందుకు నాకు అర్థం కావట్లేదు. నేను పదవుల కోసం రాలేదని ఒక డైలాగ్, ఇది ఏందనేది తాను ఆత్మవిశ్వాసం చేసుకుంటే తన మంచిదని. కానీ ఒక రాంగ్ ఫీడ్బ్యాక్ అనేది pawan kalyan గారికి ఇస్తున్నారేమో అని నాకు అనిపించింది. తన వ్యాఖ్యల్లో నెగిటివిటీనే క్రియేట్ అవుతుంది తప్ప పాజిటివ్ అనేది క్రియేట్ కావట్లేదండి. తను ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైతే తను అధికారం లేనప్పుడు చెప్పాడో అవన్నీ కూడా ఇప్పుడు శాపాలు అయ్యే కార్యక్రమం అనేది జరుగుతుందండి pawan kalyan. అంటే ఒక వేక్ స్టేట్మెంట్స్ ఎక్కువ ఇచ్చినప్పుడు ఇప్పుడు అవే వేక్ స్టేట్మెంట్స్ ఇప్పుడు ఏదైతే ప్రజలు ప్రశ్నించారు, ప్రతిపక్షం ప్రశ్నిస్తుంది, ఇవన్నీ జరిగే అవకాశం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే ఫీడ్బ్యాక్ కూడా రాంగ్ ఫీడ్బ్యాక్ ఎక్కువ ఇస్తున్నారేమో అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎవరైతే నాయకులు ఆయనకు చెప్తున్నారో అది కరెక్ట్గా చేయట్లేదేమో అని నాకు అనిపించిందండి. అలాగే telugu Desam party అంటే ఆల్రెడీ మనకు తెలుసు కాబట్టి ఒక పద్మవ్యూహం అది, అంటే ఒక డ్రమటైజ్ చేస్తారనమాట. ఆ డ్రమటైజ్లో pawan kalyan అనే వ్యక్తిని డ్రమటైజ్ చేస్తున్నారేమో అని నాకు అనిపించింది. అదే కాకుండా ఆ డ్రమటైజ్లో నిజాలని కరెక్ట్గా చెప్పించే కార్యక్రమం కూడా జరగట్లేదు. ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం అనేది pawan kalyan గారి మీద ఉంది. pawan kalyan గారు ఐడియాలజీ గురించి మాట్లాడడం అనేది జరిగింది. ఐడియాలజీ అంటే ఏంటంటే ఒక ఐడియాలజీ అనేది ఎక్కువ కాలం అనేది ఉండదని నా అభిప్రాయం ఇది. ఎందుకంటే ఒక ఐడియాలజీ అనేది మన జనరేషన్స్ మారే కిందికి ఐడియాలజీ అనేది మారుతుంది. అంటే ఒక కమ్యూనిస్ట్ ఐడియాలజీ కానీ, అలాగే ఇప్పుడు హిందుత్వ సిద్ధాంతాలు కానీ, ఏవైనా కానీ, సోషలిస్ట్ సిద్ధాంతాలు కానీ, ఇవన్నీ కూడా ఐడియాలజీ అనేది స్టాటిక్ ఉండదు, ఎప్పుడు చేంజ్ అయిపోతుంది. ఎగ్జాంపుల్ కమ్యూనిస్ట్ సిద్ధాంతమే చూద్దాం మనము. 60s నుంచి 2000 వరకు కమ్యూనిస్ట్ సిద్ధాంతం ఉంది. అంటే అప్పుడు కమ్యూనిస్ట్ సిద్ధాంతం ఎందుకు ఉందంటే జనరల్గా ప్రజల్లో కూడా నీడ్స్ ఉన్నాయి అప్పుడు. అంటే పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు అప్పుడు. అంటే వాళ్ళకి తిండి దొరకకపోయినప్పుడు కమ్యూనిస్టులు అనే పోరాటం చేసేవారు. ఏదైనా ల్యాండ్ వేయకపోతే కమ్యూనిస్ట్ అనే వాళ్ళు పోరాటం చేసేవారు. దాని తర్వాత ఏమైపోయిందంటే ప్రజల్లోనే పేదవాడు అనేవాడు లేడు, మధ్యతరగతి వాడు అనేవాడు వచ్చిన తర్వాత కమ్యూనిస్టుల అవసరం అనేది ప్రజలకు అవసరం లేదు. అంటే ఐడియాలజీ అనేది ఇప్పుడు పక్కకి వెళ్ళిపోయింది. అంటే ఎప్పుడైనా కానీ తను చెప్పిన 7 సిద్ధాంతాల్లో కూడా తను ఏ సిద్ధాంతం మీద కట్టుబడి ఉన్నాడు అనేది ఎవరికి అర్థం కాదు. ఫస్ట్ సిద్ధాంతంలోకి వెళ్తే ఫస్ట్ మనము ఏదైతే అవినీతిపై రాజీ లేని పోరాటం అని చెప్పిందండి pawan kalyan. ఇప్పుడు తన అధికారంలో ఉన్నాడు. నిజంగా అవినీతిపై రాజీ లేని పోరాటం అనేది చేస్తుండా లేదని తన ఆత్మవిమర్శ తను చేసుకోవాలి ఫస్ట్. అంటే తన పార్టీ వాళ్ళు డబ్బులు తింటున్నారు, కూటమి ప్రభుత్వం ఇప్పుడు డబ్బులు విచ్చలవిడిగా తింటుంది. తింటున్నప్పుడు ఇంకా ఐడియాలజీకి ఒక వ్యూస్ అంటూ ఏముందండి? ఇంకా నెంబర్ 2, కులాల కరిపే ఆలోచన విధానం అనేది రెండో ఐడియాలజీ అండి janasena లో. ఆ ఐడియాలజీని తను పాటిస్తుండా లేదా అని తనను తన విమర్శించుకుంటే బెటర్. ఎందుకంటే ఈ నెక్స్ట్ థింగ్ ఎన్విరాన్మెంట్ కాపాడడం. ఆ ఎన్విరాన్మెంట్ని కాపాడుతురా లేదా అనేది ఒకసారి తనను తను ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ ఎన్విరాన్మెంట్ సిద్ధాంతం అనేది ఎప్పుడు ఉండదండి. అంటే ఎన్విరాన్మెంట్ని మనం పూర్తిగా చేయాలి అని అనుకుంటే మనకు అభివృద్ధి జరగదు. మానవ హక్కులు ఇబ్బంది పెడుతుంది, అది ఇబ్బంది పడుతుంది అని మనం అనుకుంటే ఇంకా మన ఏ మెట్రోపాలిటన్ సిటీ అనేది రాదు ఇంకా. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాలి. అంటే మన దేశంలో ఎంత దుర్మార్గులు ఉంటారంటే ఏదైనా వ్యర్థాలని దాన్ని ప్యూరిఫై చేసి వదలాల్సింది పోయి అట్టనే వదిలేస్తారండి. అంత దుర్మార్గులు ఉంటారు మన దేశంలో. నేను ఎవరి గురించి అని కాదు, జనరల్గా చెప్తున్నా. ఇంకా ఐడియాలజీ అనేది ఏడుంటుంది అనేది నాకు అర్థం కాదు. ఇంకొకటి ఏంటంటే మత ప్రస్తావన లేని అని చెప్పారు. మత ప్రస్తావన అనేది ఎంత తీస్తారండి pawan kalyan గారు? ఒకసారి ఆయన ఆలోచించుకోమనండి, ఒకసారి ఆలోచించుకోండి. భాష గురించి ఒక ఐడియాలజీ ఉందండి pawan kalyan. ఐడియాలజీ తనను తాను అర్థం చేసుకోవాలి. మనం హిందీ అంటాడు, తెలుగు అంటాడు, ఏందో ఆయనకు అర్థం కాదు అసలు. అదొక లాంగ్వేజెస్ విషయంలో ఏదో ఎన్నో విషయాలు ఉన్నాయి. తనకు అదొక ఐడియాలజీ, అదొకటి ఏంటిదో దానికే తెలియాలి, తను అర్థం చేసుకోవాలి. అంటే ఒక ఐడియాలజీ అనేది తననే పాటించలేనప్పుడు వేరే వాళ్ళని పాటించమని చెప్తున్నాడు. తను ఏం చెప్తున్నా తనకే తెలుస్తలేదు. అంటే తనకి ఏం మతి భ్రమించిందా అని నాకు అనిపించింది తన స్పీచ్ చూస్తే. ఎందుకంటే తన ఐడియాలజీ తననే నించోనప్పుడు వేరే వాళ్ళని ఎట్లా పాటించమని చెప్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అంటుంది ఏంటంటే ఒక ఐడియాలజీ అనేది జనరల్గా ప్రాక్టికల్గా ఐడియాలజీ అనేది ఉండదు. ఐడియాలజీ అనేది ఎప్పుడు బ్రేకప్ అవుతుంది. ఎందుకంటే జనరేషన్ మారే కిందికి ఐడియాలజీ అనేది ఉండదండి. అదే అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేది pawan kalyan గారి మీద ఉంది. ఇంకో విషయం, కూటమి అనేది 15 ఏళ్ళు ఉంటది అనే ఒక విషయాన్ని pawan kalyan గారు చెప్పడం అనేది జరిగిందండి. మంచిదే. అంటే త్యాగాలకు సిద్ధంగా ఉండండి, janasena వాళ్ళకి మీరు సర్దుకొని ఉండాలి, ఆ తెలుగుదేశం వాళ్ళు కొట్టినా నువ్వు సర్దుకొని ఉండాలి, తెలుగుదేశం వాళ్ళు తన్నినా నువ్వు సర్దుకొని ఉండాలి, ఆ telugu Desam party చెంచాగాళ్ళక మీరు పనిచేయాలి ఇప్పుడు అనే స్థితికి pawan kalyan గారు చెప్పడం అనేది జరిగింది. అంటే ఆయన ఇండివిజువల్గా ఎదగాలని అని అనుకోవట్లేదండి. తను ఇండివిజువల్గా ఎదిగేటట్టయితే, నిజంగా తను ఇండివిజువల్గా ఎదగాలనుకుంటే ఇప్పుడు ఇన్ని దారుణాలు జరుగుతుంది, ఆ దారుణాలను ఖండించే ప్రయత్నం అనేది ఎక్కడ జరిగిందండి? తను దాన్ని విమర్శించుకోవాలి. ఎందుకంటే ఏదో పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి డైలాగులు వేయడం తప్ప తను ఏం చేసినాడు, తను అసలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రజలకంటే ఏం మేలు జరిగింది ఆయన పాలనలో? ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నారు, ఆయన పాలనలో ఏం జరిగింది? What is your report in 1 year? 1 ఇయర్లో ఏం జరగలేదు ఆయనది. అంటే పథకాలు అరకొర, పథకాల వల్ల ప్రజలు ఏం సంతోషంగా ఏం లేరు, దానివల్ల వ్యతిరేకత పెరుగుతుంది. అంటే నేను అంటుంది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూటమి కుండానికి ఒక కారణం ఉంది. ఇప్పుడు చాలా వరకు pawan kalyan గారు చెప్తున్నారు నాకు పదవి అవసరం లేదు, పదవి లేకపోతే ఇప్పుడు వచ్చేసి కూటమి నుంచి, మరి కూటమి నుంచి వచ్చి బయటకు వచ్చి ఇన్ని పోరాడు, మరి ఎందుకు ఈ మాటలు అన్ని పిచ్చి పిచ్చి మాటలు? ఇప్పుడు పదవి కోసమే నువ్వు ఉన్నావు ఆడ, దాని చెప్పుకో, ఏదో పెద్ద నాకు పదవులు అవసరం లేదు, బొచ్చు అవసరం లేదు, తొక్క అవసరం లేదు, ఇవన్నీ మాటలు కార్యకర్తలకు చెప్పుకో, అంతేగాని ప్రజలకు చెప్పకు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు. ఎందుకంటే ప్రజలు ఎవరన్నా చెప్తే నవ్వుతాడండి. ప్రాక్టికల్ థింకింగ్ ఎవడైనా ఏంది నువ్వు దేనుకున్నావు ఇప్పుడు? మామూలుగా అయితే ఎవరైనా కానీ అధికారం కోసం ఉన్నారని జనరల్ ఫినామినా అండి అది. చెప్తే మళ్ళీ ఫీల్ అవుతారు కానీ ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడకండి. ఎందుకంటే ఆ మాటలు మాట్లాడితే నవ్వు వస్తుంది ప్రజలకి చెప్పేదానికి. ఈయన కూడా చంద్రబాబు నాయుడు గారు పార్ట్ 2గా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అబద్ధాలు చెప్పడంలో ఆయన మాస్టర్. ఆయన ఏం చేస్తాడు తెలుసా? హైదరాబాద్ ఆయనే కట్టిన అంటాడు. అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎవరు నవ్వలేదంటాడు, ప్రజలు ఎవరు నవ్వలేదంటాడు. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఇంకా నువ్వు ఆయన చూసి నువ్వు ఫాలో అవుతున్నావు, ఏందో నాకు అర్థం కావట్లేదు. ఇంకోటి ఋషికొండ గురించి మాట్లాడడం అనేది జరిగింది. pawan kalyan గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తెలియదు, ఎవడో ఏదో చెప్తే రాసించుకొని వచ్చినట్టుండు. First of all Jaganmohan Reddy గారు ఏదైతే తను అక్కడి నుంచి అడ్మినిస్ట్రేషన్ చేయాలని అనుకున్నాడండి ఫస్ట్లో. అంటే తర్వాత ఎన్నికలు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళక ముందుకే ఎన్నికలు వచ్చేసి తను ఓడిపోవడం అనేది జరిగింది. ఫస్ట్ ఒక 4-5 బ్లాక్స్ కట్టారన్నారు. ఓకే, తను ఎందుకు అది కట్టారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ అన్ని వ్యవస్థలను అక్కడ పెట్టుకోవడం. ఇప్పుడు కొన్ని సెక్రటరీ బిల్డింగ్స్ కానీ కొన్ని సచివాలయం కానీ అక్కడంతా ప్లేస్ చేయడం కోసం అనేది అడ్మినిస్ట్రేషన్ ప్లేస్ చేయడం కోసం అవన్నీ కట్టుకోవడం అనేది జరిగింది అప్పట్లో. ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నాం మీ అందరికీ కూడా, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ చేసింది ఎందుకంటే ఏదైతే విశాఖపట్నంకి ఎన్నో కంపెనీస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జనరల్గా అక్కడ చాలా వరకు ఒక మంచి రిచ్ లుక్ ఇస్తే ఆ కంపెనీస్ అనే వాళ్ళు అట్రాక్ట్ అవుతారండి జనరల్గా. అదే చిన్న విషయానికి తెలియదు, పెద్ద పెద్ద వీళ్ళకి ఏం తెలుసు అండి కూటమి వాళ్ళకి ఈ అన్ని పిచ్చి పిచ్చి మాటలు తప్ప అక్కడ అట్రాక్ట్ అవుతారు. దానివల్ల కొంచెం కొన్ని కంపెనీస్ అనేది పెట్టడానికి ఒక అవకాశం ఉంటుంది. దాన్ని కూడా నాశనం చేసే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేసిందండి. ఎంత దుర్మార్గమైన పని అంటే వీళ్ళు చేసిన పనులు చెప్పుకుంటే అదంటే సీలింగ్ పడిపోయిందండి. నేను చూశాను, అది సీలింగ్ కాదు, అక్కడ ఏంటంటే అది పైన సార్ ఇట్లా ఫ్లోర్ది పెచ్చులు పడిపోయిందని చెప్పింది ఫస్ట్. అది పెచ్చులు కాదండి, మామూలు సీలింగ్ ఉంటుంది కదా జనరల్గా, అది చాలా రోజుల నుంచి వాడకపోతే ఒక్కోసారి కొన్ని జరుగుతుంటాయి చిన్న చిన్నవి అవి. దాన్ని చూసి ఏదో పెద్ద ఇన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు చెప్తే నమ్మరండి. ఇప్పుడు ఏదైతే అమరావతి ఏరియాలో ఉంది 15,000 కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు. అప్పుడు మళ్ళీ అప్పుడు ప్రశ్నించలేదే. ఇప్పుడు చూసిన విషయం గక్కడమేనా నీ పని? అంటే మంచి విషయాన్ని కూడా చెడగొట్టే ప్రయత్నం. మళ్ళీ ఇంకో విషయాన్ని కూడా నేను చెప్తాను, ఇలాంటి మాటల వల్ల ఏం యూజ్ ఉంది ప్రజల్లో? నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఇప్పుడు నువ్వు అన్ని చెప్పినావు, ఏం చెప్పినావు? ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు అరాచకం చేశారు, దీన్ని ఆయన ప్యాలెస్ కోసం కట్టుకున్నాడు అని చెప్పినావు. అది ఏది ఎన్నికల ముందు చెప్పేసినావు, అయిపోయింది. ఇంకేముంటుంది ఇప్పుడు? నువ్వు ఎన్ని చెప్పి ఇప్పుడు రోజు విష ప్రచారం ఇలాంటివే చేయడం వల్ల ఏం యూజ్ ఉంది? నీకేమైనా యూజ్ ఉందా? telugu Desam party కి ఏమైనా యూజ్ ఉందా? janasena పార్టీకి ఏమైనా యూజ్ ఉందా? బీజేపీకి ఏమైనా యూజ్ ఉందా? ఎవరికి ఏం యూజ్ లేదు. దానివల్ల ఇంకా యాంటీ ఇన్కంబెన్సీ పెరుగుతుంది తప్ప నీ మీద నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు అనేది ప్రశ్నిస్తారు. ఇప్పుడు ఆ గత ప్రభుత్వం చేసింది, నువ్వు మరి నువ్వేం చేస్తున్నావు? మరి గత ప్రభుత్వం చేస్తే దాన్ని సాల్వ్ చేయమనే కదా నీకు ఇచ్చింది. ఇప్పుడు నువ్వే అంటున్నావు, ఏమన్నావు? సరే ఇది దేనికి వాడతాం ఈ 4 బ్లాకులు అంటే ఒక క్యాంప్ ఆఫీస్ కోసం ఉంచుకోండి, ఎవరైనా వస్తే మీటింగ్స్ పెట్టుకోవడానికి. ఎగ్జాంపుల్ చెప్పినంటే ఇప్పుడు చాలా కంపెనీస్ హైదరాబాద్లో అలాంటి ఫ్లోర్లలో చాలా ఉంటాయి. ఇది నానక్రామ్గూడలో, ఈ రాయదుర్గంలో ఏం చేస్తారంటే ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క కంపెనీ ఉంటుంది, ఇచ్చుకోండి. లేకపోతే ఏదన్నా ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్, గవర్నమెంట్ ఎవరైనా ప్రైవేట్ దగ్గర ఉంటే దాన్ని వీడికి తెచ్చేసేయండి. డైరెక్ట్ తెచ్చేసి ఆడ పెట్టుకుంటే 1,00,000 రూపాయలు 50,000 ఉంటుంది దానికి ఖర్చు, అది మిగులుతుంది కదా. దానివల్ల నీ ఇప్పుడు ప్రభుత్వానికి మిగిలే అవకాశం ఉంటుంది కదా. లేకపోతే కంపెనీస్ పెట్టి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాన్ని ప్లేస్ చేసుకోండి, రెంట్కి ఇవ్వండి కంపెనీస్కి, ఉన్న కంపెనీస్కి. టెక్ మహీంద్రా అంటారు, ఏదో అంటారు కదా కొన్ని, దానికో ఇచ్చే ప్రయత్నం అనేది చేయండి. టూరిజం అని కాదు, వేరే దానికి కూడా యూజ్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఒక కంపెనీ ఉంది ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా టెక్ మహీంద్రానో ఏవో ఉంటాయి కదా జనరల్ కంపెనీస్, ఆ కంపెనీస్కి ఒక్కొక్క ఫ్లోర్లు ఇవ్వండి, ఒక్కొక్క ఫ్లోర్కి 1,00,000 రూపాయలు ఛార్జ్ చేయండి, డబ్బులు వస్తాయి. దానివల్ల కూడా ఒక ఆదాయ మార్గమే కదా అది కూడా. లేకపోతే ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉంటాయి, గవర్నమెంట్ వాళ్ళు ఉంటారు జనరల్గా, గవర్నమెంట్ వాళ్ళు ప్రైవేట్ దగ్గర ఎక్కడన్నా తీసుకొని కిరాయికి ఉండొచ్చు. అదే ఆఫీస్ మొత్తము ఆఫీస్ని ఇక్కడ తెచ్చేసేయండి డైరెక్ట్గా, అది తెచ్చడం వల్ల యూజ్ ఉంటుంది కదా. అంటే ఇప్పుడు అది జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కరెక్టే నాకు అనిపించింది. ఎందుకంటే తను ఒక రిచ్ లుక్ ఇవ్వాలి. ఇప్పుడు ఒక ఇండస్ట్రీ రావాలంటే అమరావతిలో తీసుకుపోయి చేసినాం అంటే వాడు ఎవడు రాడు, పారిపోతాడు ఆడి నుంచి. ఎందుకు పారిపోతాడు వాడు? దాంట్లో ఏం లేదు. ఇప్పటికి డెవలప్ కావడం కూడా కష్టం. నా డైలాగులు ఎన్ని వేసినా కానీ ఆడ లేదు ఆడ. అది మెయిన్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదొక అసలు ఎట్లుంటది, ఒక వ్యవస్థ ఎట్లుంటుందో ఫస్ట్ తెలుసుకో. ఇంకెన్ని రోజులు నేర్చుకుంటాం? నేను నేర్చుకోకుండా ఇంకా ఏం చేయకుండా సినిమాలలో డైలాగులు వేసుకుంటూ సినిమాలలో ఉంటూ ఇంకెప్పుడు నేర్చుకుంటావు? ఇంకా నీ నీ ఇంక పదవి కాలం కూడా అయిపోతుంది ఇంకా కొన్ని రోజులు అయితే, మూడేళ్ళు అయితే ఎప్పుడు నేర్చుకుంటావు? ఎప్పుడు నువ్వు డెవలప్ అవుతావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పద్ధతి కాదు. ఇది దీనివల్ల నీకే నష్టం, ప్రజలకే నష్టం అని కొన్ని కొన్ని మాటలు చెప్తే pawan kalyan చెప్పే మాటలకు ఇమ్మెచ్యూర్ స్టేట్మెంట్స్ అని అసలు ఏం చెప్తున్నా ఆయనకు అర్థం కావట్లేదు. అసలు అవన్నీ జనరల్ గా జరిగే ఒక ప్రక్రియ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, అందరికీ న్యాయం జరుగుతుందా అని జనరల్ గా చెప్పండి. ఇప్పుడు ఏదో ఒక డైలాగ్ లేస్తాడు ఏమనంటే ఇన్ని వేల కోట్లు తీసుకోండు, అన్ని వేల తండ్రి ఆస్తులు పెట్టుకొని సంపాదించుకుని, ఎవడు ఆస్తులు పెట్టుకుని ఎవడు సంపాదించుకుంటాడండి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2 ఎకరాలు ఉండేయండి. 2 ఎకరాలు ఉండేదాన్ని ఇప్పుడు ఎంత ఆయనకి, ఆయన రిచెస్ట్ సీఎం ఉన్నాడు. ఇప్పుడు ఏంది అక్రమాలు సంపాదించకుండా వచ్చినాయా ఏమన్నా? ఎవడి రాజకీయాలు ఉన్నప్పుడు ఎవడైనా కరప్షన్ చేస్తాడు, అదో పెద్ద విషయం అయినట్టుగా, అదో ఎవడికి తెలియనట్టుగా మాట్లాడతారు కొంతమంది ఇష్టం ఉన్నట్టు. ఏంది అది కరెక్ట్ కాదు కదా. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.